రాష్ట్ర పర్యాటక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన వ్యక్తని పట్టణ ప్రముఖులు మల్లాది సీతారామారావు తెలిపారు. మంత్రి దుర్గేష్ సహకారంతో జంగారెడ్డిగూడెం పట్టణం మరింత అభివృద్ధి చెందబోతోందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో మల్లాది సీతారామారావు శనివారం మీడియాతో మాట్లాడారు. మంత్రి కందుల దుర్గేష్ జంగారెడ్డిగూడెం పట్టణవాసని, వారి కుటుంబ నిర్ణయం మేరకు రాజమండ్రిలో స్థిరపడ్డారని, అయినప్పటికీ జంగారెడ్డిగూడెంలో ఆయనకు చాలామంది సన్నిహితులు ఉన్నారని తెలిపారు. ఇప్పటికీ కొంతమందితో సత్సంబంధాలు కలిగి ఉన్నారని, త్వరలోనే మంత్రి దుర్గేష్ జంగారెడ్డిగూడెం పట్టణానికి రానున్నారని తెలిపారు.
వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈ రోజున మన ప్రాంతానికి చెందిన కందుల దుర్గేష్ గారికి రాష్ట్రంలో మంత్రి పదవి రావడంలో ఆయనకి అభినందిస్తూ, ఆయన ముఖ్యంగా జంగారెడ్డిగూడానికి చెందిన వ్యక్తి అవడం వల్ల ఆయన గురించి కొంత మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన జంగారెడ్డిగూడెంలో పూర్వం అంటే 1950 ఆ ప్రాంతంలో డాక్టర్ మేడా రంగప్రసాదరావు గారు అని చెప్పి ప్రభుత్వ వైద్యాధికారి ఉండేవారు. ఆయన ఇక్కడ చాలా కాలం పనిచేశారు. ఆయన ఉన్నప్పుడే జంగారెడ్డిగూడెంలో ఎంబీ సోషల్ క్లబ్ అని చెప్పి ఒకటి స్థాపించి దానికి ఆయన వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నారు. అందుకని ఆయనకి గుర్తుగా ఇప్పుడు ఆ ఎంబీ సోషల్ క్లబ్లో ఆయన విగ్రహం లోపల ఆయన ఫోటో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రంగప్రసాదరావు గారికి మనవడే మన కందుల దుర్గేష్ గారు. రంగప్రసాదరావు గారికి ఇద్దరు మగ సంతానం. పెద్ద ఆయన మేడా కృష్ణ గారు అంటారు, రెండో ఆయన త్రినాథ గోపాల్ అని చెప్పి. ఈ దుర్గేషు మేడా కృష్ణ గారు రెండో అబ్బాయి. పెద్ద అబ్బాయి గురుదత్ ప్రసాద్, రెండో అతను ఈ దుర్గేషు. ఈ దుర్గేష్ని చిన్నతనంలోనే రాజమండ్రి వాళ్ళ బంధువులకి దత్తత ఇవ్వడం వల్ల ఇతని బాల్యం అంతా ఎక్కువ కాలం రాజమండ్రిలోనే జరిగింది. విద్యాభ్యాసం కూడా రాజమండ్రిలోనే జరిగింది. అతను సెలవులో అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ఊళ్ళో ఉన్న కొంతమంది ఫ్రెండ్స్ తోటి ఆడుకోవడం అలాంటివి జరుగుతూ ఉండేవి. అతను చిన్నతనం నుంచి కూడా మంచి వ్యక్తిత్వం కలిగిన వాడు, మంచి స్ఫురద్రూపి, చక్కటి తెలుగులో వాక్చాతుర్యం, వాక్పటిమ, వాగ్దాటి గల వ్యక్తి. అతనికి చిన్నప్పటి నుంచి కూడా కళలు, రాజకీయాలు అంటే కూడా ఒక ఇంట్రెస్ట్ ఉండేది. చిన్నతనంలో అతను సామ్రాట్ అశోక్ అనే ఇది ఏకపాత్రాభినయం కూడా చేసిన సందర్భం ఉంది. అలాగే ఇతను రాజమండ్రిలో చదువుకునే రోజుల్లో కూడా కాలేజీల్లో రాజకీయాల్లో పాల్గొంటూ ఉండేవాడు. ఆ రోజుల్లో ఇతను ఎంఏ పూర్తి చేశాక కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో అప్పుడు పెద్దలైన అప్సరారెడ్డి గారికి చేదోడు వాదోడుగా ఉపయోగపడుతూ యూత్ కాంగ్రెస్కి ఈయన, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వీళ్ళందరూ కూడా అప్పుడు యూత్ కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ ఎమ్మెల్యే గారికి సహాయపడుతూ ఉండేవారు. ఆ తర్వాత ఈ దుర్గేష్ గారికి డ్రైనేజ్ బోర్డు మెంబరు ఇచ్చారు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వారు. అది 3 సంవత్సరాల పైగా ఆయన ఎంతో చాకచక్యంగా చేయడం జరిగింది. ఆ తర్వాత మరలా ప్రభుత్వంలో ఆయనకి లోకల్ బాడీస్ తరపు నుంచి ఎమ్మెల్సీ పదవిని ఇవ్వడం జరిగింది. దాంట్లో 6 సంవత్సరాలు కంటిన్యూస్గా ఆయన ఎమ్మెల్సీగా కొనసాగారు. ప్రస్తుతం ఉన్న షెడ్యూల్ కొంచెం బిజీగా ఉండడం వల్ల కొంత సమయం తీసుకుని జంగారెడ్డిగూడెం తప్పనిసరిగా వస్తాను. ఇక్కడ పెద్దల్ని, తర్వాత నా స్నేహితుల్ని అందరినీ కూడా కలుసుకుని నేను ఇక్కడ ఈ గ్రామానికి, ఈ పట్టణానికి కావాల్సిన పనులు ఏమున్నా కూడా చేసి పెడతాను. జంగారెడ్డిగూడెం అభివృద్ధిలో నేను పాలు పంచుకుంటాను, నా సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తానని చెప్పి ఆయన మాట ఇవ్వడం కూడా జరిగిందని మీ అందరికీ తెలియజేసుకుంటాను.